మేడం, కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇచ్చాను. అయినా కూడా మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి sripanchamukhisaree.com sripanchamukhisaree.com అని మీరు టైప్ చేసి సెర్చ్ చేయొచ్చు. మన వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే మీకు కావలసినటువంటి క్యాటలాగ్స్ అన్నీ కూడా డిస్ప్లే అవుతాయి. సో ఇక తర్వాత ఎలా పర్చేజింగ్ చేయాలని ఈ వీడియో పక్కనే ఉంది. మేడం, మేము షేర్ చేసినటువంటి లింక్ క్లిక్ చేసినట్టయితే హోమ్ స్క్రీన్ వెబ్సైట్ ఈ విధంగా యాడ్ అవుతుంది. నేను ఎగ్జాంపుల్కి వేరే ప్రోడక్ట్ క్యాటలాగ్ గురించి అయితే చూపిస్తున్నాను. ఈ వీడియో రెడీ అయిన టైంకి నేను వెబ్సైట్లో పిక్స్ అయితే అప్లోడ్ చేయలేకపోయాం కాబట్టి ఈ డాలర్ బుట్ట ఉన్నటువంటి సింబల్స్ ఏంటంటే పక్కన క్యాటలాగ్స్ ఇంకా అవైలబుల్గా ఉన్నాయని మీనింగు. మీకు కావాల్సినటువంటి క్యాటలాగ్ చూస్ చేసుకొని లోపలికి వెళ్ళొచ్చు. అలాగే అక్కడ ప్రొడక్ట్ మీరు ఏదైనా సరే సెలెక్ట్ చేసినట్టయితే అవన్నీ కూడా కింద బాస్కెట్ సింబల్లో యాడ్ అవుతూ ఉంటాయి. సెలెక్ట్ చేసినటువంటి ఐటము మనం యాడ్ టు కార్ట్ అనేటువంటి ఆప్షన్ ట్యాప్ చేయవలసి ఉంటుంది. అలాగే రైట్ సైడ్ ఉన్నటువంటి 3 హారిజాంటల్ లైన్స్ని కనుక మీరు క్లిక్ చేసినట్టయితే ఆల్ ప్రొడక్ట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుందండి. ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని మన వెబ్సైట్లో ఉన్న ఆల్ ప్రొడక్ట్స్ కూడా విజిబుల్ అవుతాయి. అవి కూడా మీరు కొనుక్కోవచ్చు.
దాని తర్వాత బాస్కెట్ సింబల్లో మనం ఓపెన్ చేసినట్టయితే మీరు సెలెక్ట్ చేసినటువంటి ఐటమ్స్, ప్రొడక్ట్స్ అన్నీ కూడా అక్కడ ఉంటాయి. మీరు ప్రొడక్ట్ ఏదైతే సెలెక్ట్ చేశారో అవి ఒకవేళ అవైలబుల్గా లేకపోతే కనుక this product is not available అనేటటువంటి రెడ్ కలర్లో ఉన్నటువంటి నోటిఫికేషన్ అయితే అక్కడ ఓపెన్ అవుతుంది. సో దాని పక్కన క్రాస్ సింబల్ ఉంటుంది. లేని ఐటమ్ని ఆ క్రాస్ సింబల్ ద్వారా మనం డిలీట్ చేసేసుకోవచ్చు. అలాగే సెలెక్ట్ చేసినటువంటి ఉన్న అవైలబుల్గా ఉన్నటువంటి మీరు చెక్అవుట్ అనేటటువంటి ఆప్షన్ని ట్యాప్ చేసినట్టయితే హ్యాపీగా మీరు పక్క స్క్రీన్లోకి వెళ్ళిపోవచ్చు, ప్రొసీడ్ టు చెక్అవుట్. అలాగే మీరు అక్కడ సెల్ నెంబర్ ఇవ్వాలండి. సెల్ నెంబర్ ఇచ్చిన తర్వాత మీకు ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ ఆప్షన్ వస్తుంది. పేమెంట్ ఇచ్చిన తర్వాత అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా అడుగుతుంది. అక్కడ మీ పేరు, ఊరు, పిన్ కోడ్, స్ట్రీట్ నేము అన్నీ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఇక ప్లేస్ ఆన్ ఆర్డర్ అనేటటువంటి ఆప్షన్ ట్యాప్ చేసినట్టయితే మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. మేడం, ఇవన్నీ కూడా వెబ్సైట్ ద్వారా పర్చేసింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీసెల్లర్స్కి మాత్రమే వీడియో కాల్ ఫెసిలిటీ. అలాగే లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ కొంత కలెక్షన్ మనకి వెబ్సైట్లో కూడా అవైలబుల్గా ఉంది. కావలసిన వారు లక్ష్మీపతి శారీస్ కూడా వెబ్సైట్ ద్వారా కొనుక్కోవచ్చు. షిప్పింగ్ ఛార్జెస్ అనేది మీకు ఆటోమేటిక్గా అక్కడే యాడ్ అయిపోతుంది.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ sripanchamukhi శారీ సెంటర్. ఈరోజు ఈ వీడియోలో వేదగురు సిల్క్ మనకి జరీ బార్డర్ వచ్చినటువంటి కాన్సెప్ట్ అండి. మంచి special offer, sari with blouse, office వేర్కి క్యాజువల్ వేర్కి చాలా బాగుంటాయి. 400 రూపాయలు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. రెగ్యులర్గా చూసే వాళ్ళకి బోర్ కొడుతుంది. ఈ స్క్రిప్ట్ అనేది నేను రెగ్యులర్గా చెప్తూ ఉంటాను, కానీ కొత్త వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఇదిగోండి pink colour combination, green colour మనకి కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నాడు. శారీ మాత్రం చాలా బాగుంటుంది. ఏది బాగాలేదన్నారు సార్, అన్నీ బాగానే ఉన్నాయి అన్నారు కదా అని అంటారా? నేను కూడా అలాంటి కలెక్షన్ తెస్తున్నాను మేడం. చూడండి పళ్ళు ప్యాటర్న్ అండి. శారీ టూ సైడ్స్ కూడా మనకి పెసర్ గ్రీన్ కాంట్రాస్ట్ బార్డర్ తీసుకున్నాడు. ఈ విధంగా మనకి మిడిల్ పార్ట్ లో పింక్ కలర్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని ఫ్లోరల్ ప్యాటర్న్ ఇచ్చాడు. 400 రూపాయలు. ఇవన్నీ కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేసాం. వెబ్సైట్ ద్వారా మీరు పర్చేసింగ్ చేసుకోవచ్చు మేడం. సూపర్ గా ఉంటుంది కలెక్షను. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, 400 రూపాయలు శారీ విత్ బ్లౌజ్. ఇందులోనే మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. ఆ కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చూసేద్దాము. Second colour combination mustard yellow. ఇదిగోండి second colour combination mustard yellow, Vedaguru silk అనమాట. మనకి క్వాలిటీ కొద్దిగా డిఫరెంట్గా కూడా ఉండేటటువంటి ఐటము. చెప్పాను కదా మేడం, కొద్దిగా మనకి మిస్ప్రింట్ ఎక్కడైనా రావచ్చు రాకపోవచ్చు అనని. ఇదిగోండి ఇక్కడ మిస్ప్రింట్ వచ్చింది, ఇక్కడ వచ్చింది మిస్ప్రింట్. పళ్ళు ప్యాటర్న్ చూసేసాము, శారీ మొత్తం చూసేసాము. అదేనండి మిస్టేక్, ఇంకెక్కడా లేదు, ఇంకెక్కడా కూడా లేదు. 400 రూపాయలు. ఇదిగోండి బ్లౌజ్ సూపర్గా ఉందండి. ఆఫీస్ వేర్కి క్యాజువల్ వేర్గా గిఫ్ట్ పర్పస్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయి. ఇక సెకండ్ కలర్ కాంబినేషన్ చూసాం. థర్డ్ కలర్ కాంబినేషన్ నెమల పింఛం బ్లూ, నెమల పింఛం బ్లూ అండి. చూసేద్దాం ఇది కూడా ఏదైనా మిస్ప్రింట్ వచ్చిందా లేదా. మిస్ప్రింట్ రావచ్చు రాకపోవచ్చు. పళ్ళు ప్యాటర్న్, శారీ ఇదిగోండి, ఎక్కడా ఏమి మిస్ప్రింట్ కనబడలేదు.
పళ్ళు ప్యాటర్న్, అదే బ్లౌజ్ ఏమీ లేదండి, రావచ్చు రాకపోవచ్చు. Dark leaf green, pink colour combination border ఇచ్చాడు. ప్రతిసారి నేను ఎందుకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అని అంటే గ్రేడేషన్ ఎలా ఉంటుంది, అసలు శారీలో మనకి మిస్ప్రింట్ గ్రేడేషన్ ఎలా ఉంటుంది, వచ్చిద్దా రాదా, వస్తే మనకి చిన్నదా పెద్దదా వచ్చేది అనే దానికోసమే మీకు ఇంత క్లారిటీగా ప్రతి ఒక్క చీర ఓపెన్ చేసి శారీ వ్యూ అయితే షేర్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఏమి రాలేదు, ఇదిగోండి ఏమీ రాలేదు, రాదు కూడా, ఇంకా అర్థమైపోయింది. ఎందుకంటే కట్టు చెంగు వచ్చేసింది, బ్లౌజ్ వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ సేమ్ ప్యాటర్న్ లో ఇది ఫోర్త్ కలర్ కాంబినేషన్. ఇక next fifth colour combination dark wine colour combination. ఈ బ్రింజల్ కలర్ కూడా మిక్స్ అవుతుంది ఇందులో. Copper sulphate blue contrast border ఇచ్చాడు మేడం. ఇది కూడా అంతే చూసేద్దాం. మ్యాక్సిమం రావట్లేదండి, ఎక్కడైనా ఉంటే ఒక చిన్న డాట్ లాంటిది ఉంటుందే కానీ ఇంకా ఏమీ ఉండట్లేదు. ఏదో కొద్దిగా జస్ట్ ఏం లేదండి, అది జస్ట్ నలిగింది అంతే. చూస్తున్నామండి, జాగ్రత్తగా చూస్తున్నాను. ఏం చిన్నది వచ్చినా కూడా మీకు. ఇదిగోండి మేడం, ఇక్కడ మనకు కొద్దిగా వీవింగ్ స్లీపేజ్ లాగా వచ్చింది, దానివల్ల మనకి వచ్చేసింది. ఇదిగోండి బ్లౌజ్ చూసారు కదా, బ్లౌజ్ అనేది ఈ విధంగా. కొన్నిటికైతే రావండి, మనం ఇప్పుడు ఓపెన్ చేసినటువంటి నాలుగిట్లో ఆ ఒక్కదానికి వచ్చింది. Next maroon colour combination, green colour contrast border ఇచ్చేసాడు, శారీ విత్ బ్లౌజ్. ఇదిగోండి ఇక్కడ కొద్దిగా డై అవ్వలేదు, ఇక్కడ చూపిస్తాను నేను, ఓపెన్ చేస్తున్నాను చూడండి, ఇక్కడ డై అవ్వలే కొద్దిగా, అదేనండి దీనికి మిస్టేక్, ఇంకేమి లేదు. సూపర్గా ఉందండి, చూసారుగా. శారీ మొత్తం బ్యాక్గ్రౌండ్ మెరూన్ కలర్ తీసుకున్నాడు, సేమ్ ప్యాటర్న్లోనే ఇది సిక్స్త్ కలర్ కాంబినేషన్, మనకి బ్లౌజ్ ఫ్లోరల్ ప్యాటర్న్ ప్రింట్ చూడండి. ఈ విధంగా అయితే మనకి పళ్ళు ప్యాటర్న్ ఇచ్చేసాడు. శారీ టూ సైడ్స్ కూడా మనకి కాంట్రాస్ట్ పింక్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. 2D షేడ్గా తీసుకున్నాడు. బార్డర్లో కూడా మనకి కొద్దిగా స్కర్ట్ బార్డర్లో పింక్ మిక్స్ బ్రింజల్ కలర్ కాంబినేషన్తో మనకి బార్డర్ క్రియేషన్ అయితే జరిగింది. ఇక శారీలో ఎక్కడైనా ఏమైనా ఉందా అని చూస్తున్నాను, ఏమీ లేదు, లేదు మేడం. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇక final last colour combination navy blue. ఇదిగోండి నేవీ బ్లూ అనమాట. ఇవన్నీ కొద్దిగా కేటలాగ్ శారీస్ అండి. ఇదిగోండి మనకి 800 ఆ రేంజ్లో ఉంటాయి ఇవి. యాక్చువల్గా ఫోటోలో ఉన్న విధంగా ఉంటుంది. మనకి ఇప్పుడు ఏంటంటే మిస్టేక్ గ్రేడ్లో గ్రేడేషన్ చాలా బాగుంది. మిస్టేక్ గ్రేడ్లో వచ్చినా కూడా చాలా చిన్న చిన్న మిస్ప్రింట్, వీవింగ్ మిస్టేక్ కూడా రాని కూడా ఉన్నాయి. 100లో ఒక 10 శారీస్ ఇచ్చాడండి, మిగిలిన ఫ్రెష్ ఐటమ్ లాగానే వచ్చాడు. ఇదిగోండి పళ్ళు ప్యాటర్ను, శారీ మొత్తం బ్యాక్గ్రౌండ్ నేవీ బ్లూ తీసుకున్నాడు. టూ సైడ్స్ కూడా కాంట్రాస్ట్ మనకి మస్టర్డ్లో తీసుకున్నాడు. శారీ సింగిల్ పొర మీద నేను చెక్ చేస్తున్నాను. ప్రతి ఒక్క చీర ఓపెన్ చేసి మీకు చెక్ చేస్తాను. గ్రేడేషన్ ఎలా ఉండిద్దో మీకు ఐడియా రావటం కోసం. ఏమి రాని శారీస్ ఎన్ని ఉన్నాయి, చిన్న మిస్ప్రింట్ వచ్చినాయి ఎన్ని ఉన్నాయి మీరు క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు, స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కాబట్టి. ఇక బ్లౌజ్ ప్యాటర్న్ చూసారుగా చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మనకి మిస్టేక్ గ్రేడ్లో రావటం వల్ల ఈరోజు మనం స్పెషల్ ఆఫర్లో 400 అయితే ఇస్తున్నాము. Vedaguru silk sari with blouse ఈ కలెక్షన్ షోరూంలో అవైలబుల్గా ఉంది. ఆన్లైన్ పర్చేసింగ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో Website Link ఇచ్చాను. అలాగే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీరు హాయ్ అని పెట్టి సెండ్ మీ లింక్ అని మీరు అన్నట్టయితే మేము మెసేజ్ అనేది షేర్ చేస్తాం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో స్టార్టింగ్లోనే డెమో వీడియో ఇచ్చాను, ఎలా వెబ్సైట్ ద్వారా పర్చేజ్ చేసుకోవాలి, అది వాచ్ చేయండి.